హలో అండి, welcome to Pragna's Kitchen. వేసవికాలం వచ్చేసిందండి. అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఎండలు చాలా బాగా ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ ఎండను తట్టుకోవాలంటే గనక మనకి ఇన్స్టెంట్ బూస్టర్ కావాలండి. అందుకోసమే ఈ masala majjiga చాలా బాగా పనిచేస్తుంది. ఈ మసాలా మజ్జిగను తీసుకోవడం వల్ల చాలా బాగా చలవ చేస్తుందండి. అలాగే ఇన్స్టెంట్గా ఎనర్జీ కూడా వస్తుంది. ఎందుకంటే మనం ఇందులో నిమ్మరసం, అల్లం ఇవన్నీ తీసుకోవడం వల్ల చలవ చేయడంతో పాటుగా డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా అస్సలు ఉండవండి. ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం వల్ల చాలా హైజీనిక్గా కూడా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అర లీటరు కమ్మని పెరుగును వేసుకోండి. ఇప్పుడు ఈ పెరుగులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం తరుగు, వన్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర. వేయించిన జీలకర్రను వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర, ఒక నిమ్మకాయని మధ్యకి కట్ చేసి గింజలు తీసుకొని రసాన్ని ఈ పెరుగులోకి పిండుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, చల్లగా ఉండడం కోసం రెండు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మరీ మెత్తగా కాకుండా ఒక వన్ మినిట్ పాటు గ్రైండ్ చేసుకున్నారంటే చక్కగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్స్ అవుతాయి. ఇప్పుడు ఇందులోకి వన్ లీటర్ వరకు వాటర్ వేసుకుందామండి. అలాగే ఈ మజ్జిగని ఒక బౌల్లోకి కూడా షిఫ్ట్ చేసుకుందాము. మీకు మజ్జిగ మరీ చిక్కగా అనిపిస్తే గనక కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చూసారు కదండి ఈ మసాలా మజ్జిగను ప్రిపేర్ చేసుకోవడం ఎంత సింపులో. అలాగే దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే మజ్జిగను తాగడానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో బాగా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ మజ్జిగ. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.